ఈరోజు కూడా ఎండ విపరీతంగా ఉంది. 12:10 మినిట్స్కి నేను వదిలిన బయటకి. మేసినాయి మేసినాయి, ఒక చెట్టు కింద కూర్చున్నాయి. ఈ టైంలో చెట్టు నీడకున్నా అని వర్ష పడతలేదు, అంత ఎండ ఉంది ఈరోజు. ఇవి కూర్చున్నాయి కదా అని నేను కూడా కూర్చున్నా. కొన్ని మేస్తున్నాయి, కొన్ని కూర్చున్నాయి. అయితే కూర్చున్నాయి కదా అని ఇంటికి తోలుకపోదాం అనుకుంటే మేసే వీటికి ఇబ్బంది అవుతుంది. అందుకే కొంచెం సేపు ఆగిన. ఓ ఘోరంగా ఉంది ఇవాళ ఎండ, అస్సలు వర్షపడతలేదు. ఇది అక్కడికి వెళ్ళొచ్చి ఇక్కడ చెట్టు నీడ కూర్చుంది, అంచు మీద, నీడ అంచు మీద. ఇది మనుషులతోటే ఉంటుంది కాబట్టి ఎటు పోతే అటు వచ్చి కూర్చుంటుంది. ఇక రెండు చిన్న మండలు ఇరిచిన. నార్మల్గా తోలుకొస్తా అంటే ఇవి రావు అంత దూరంకి వెళ్ళి అక్కడ చెట్టున్న కాడికి.
దా దా.
ఇక్కడ దాకా వచ్చినాక అవే ముందైనా నేనే వెనకైనా, నాకన్నా ముందే ఇల్లు చేరుకున్నాయి.
నడు నడు నడు
కట్టిన మేకల్ని, ప్రెగ్నెన్సీ మేకల్ని మరీ అంత ఫాస్ట్గా ఉరకనివ్వద్దు.
నడు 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 సు సు
అక్కడ చెట్లు ఉన్నాయి, ఈ ఇంటి మూలమే చెట్లు ఉన్నాయి, తిడతారు తింటే గిట్ట. అందుకే నేను అక్కడ ఫోర్స్ చేస్తున్నా, అందుకే అవి అంత ఫాస్ట్గా వెళ్ళిపోతాయి.
నడు నడు
అక్కడ ఆగద్దు కదా, ఆగితే చెట్లు తింటాయి, ఆగకుండా ఉంటే వెళ్ళిపోతాయి అవి.
అన్నాడు అటున్నాడు. అరే నడు.
ఇట్లా ఎండ బాగున్నప్పుడు ఎక్కువసేపు మేపద్దు. ఒకవేళ మేపితే చెట్ల కింద మేపుకోవచ్చు, పర్వాలేదు. ఎంత ఎండాకాలం కూడా చెట్ల కింద మేపుకోవచ్చు. కానీ ఇట్లా మేపుడు అంటే అసలు మేపద్దు. నేను ఒక 1 అవర్ మేపినా కావచ్చు, 12:10 నుంచి 1:30 వరకు.
అటువా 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 నడు.
మధ్యలో ఇటు అటు ఉరుకుడు ఉంటుంది కాబట్టి 1 అవర్ కూడా అనుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పుడైతే ఈ మాత్రం చాలు. అసలు మధ్యాహ్నం ఇంటికి తీసుకొచ్చింది వాటర్ తాగడానికి. నేను ఈ టైంలో చెరువు సైడ్ వెళ్తలే. చెరువు సైడ్ వెళ్తే సాయంత్రం దాకా అటే కూడా ఉండొచ్చు. అటే సైడ్ వెళ్తలేను. అటంతా జిబ్బు జిబ్బు ఉంటుంది, కుక్కలు, పాములు. పాముల కంటే ఇక ఎప్పుడు కనబడతాయి కానీ కుక్కలతోటే ప్రాబ్లం. ఇవి అందులో జిబ్బులో వస్తే ఏది ఎటు వెళ్తుందో తెలియదు. నాకు ఉరకరాదు ఆ జిబ్బులకి అందులో. అందుకే కొంచెం జిబ్బు అంతా పోయినాక అటు సైడ్ తిరుగుతా. అక్కడ మెయిన్ అటాక్ చేసేటి కుక్కలే. వాటిని ఎంబడబడేటప్పుడు ఆ జిబ్బులకి ఉరకరాదు కాబట్టి అటుకే పోవుడు బంద్ అయిపోయింది ఈ టైంలో. ఇక ఎండాకాలం అయితే మొత్తం ఆ చెట్ల కిందనే, ఆ వనాలనే ఉండుడవుతుంది, ఉంటా అటే. ఇంత ఎండకు చెట్ల కింద అయినా ఆరాం కొద్ది మేస్తాయి కానీ ఎండలో మాత్రం అవి అస్సలు మేయ్యయి. మేకలు మంచిగా మేయాలంటే సాయంత్రం బెస్ట్ టైము. సాయంత్రం అయితే కడుపు నిండా దమ్మారా మేస్తాయి, మనకు ఈ ఉరుకుడు కూడా ఉండదు ఆ టైంలో.
ఏయ్ ఏమన్నా
అయితే మార్నింగ్ ఎండ కాకముందు ఒక గంట 2 గంటలన్నా వదులుకొని ఆ తర్వాత లోపల తోలేసి మళ్ళీ సాయంత్రం వదులుకుంటే మనకు అప్పుడు ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా మేస్తాయి, టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు లోపల తోలుతున్నా. ఈ టైం చూసుకున్నా నేను 1:30 అవుతుంది లోపల తోలే టైము. ఆ వాటర్ బకెట్ ఉందిగా, ఆ బకెట్ కూడా లోపల పెట్టాలి, షెడ్లో పెట్టాలి. తాగేటి ఏమన్నా ఉంటే మళ్ళీ దూపు అయితే తాగుతాయి.
నడు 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 నడు. అటు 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 నడు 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 లోపల నడు. దా.
దా దా నాడు దా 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 దా. ఇట్రా ఇట్రా ఇటు రా.
ఇప్పుడు అక్కడ మేస్తున్నాయి కదా, మేసే కాడ ఒక మేక దీన్ని గుమ్మింది, పోయి మోర్లే పడ్డది.
దా నడు నడు లోపల నడు లోపల నడు లోపల నడు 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 నడు.
అందులో బుడద బుడద ఏం లేదు, మొత్తం వాటర్ ఫుల్గా ఉన్నాయి. అందుకే అది వైట్గా కనబడుతుంది, బుడద ఏమంటారు. ఇప్పుడు చూడుర్రి ఎట్లా అస్స అంటున్నాయి. గిట్లాంటి టైం మనం వెంటనే గమనించి వాటిని షెడ్డుకు తోలుకొచ్చుకోవాలి, లేకపోతే చెట్ల కింద ఆపాలి.
ఏమైంది?
లేకపోతే ఎండ దెబ్బ తగులుతుంది, ఇంకేదైనా ప్రాబ్లం వస్తుంది, డిహైడ్రేషన్ అవుతుంది. ఎండకు మేకలు మనుషులు కూడా బేజారు అయిపోతారు. మళ్ళీ వాతావరణం సాయంత్రం వాతావరణం కూల్ అయ్యే టైంకి మనకు యాది లేకపోయినా అవే ఒరుతాయి, మే మే అనుకుంటూ ఒరుతాయి. మెయ్యడానికి బయటకు వెళ్తాం అన్నట్టుగా ఒరుతాయి. ఆ వాతావరణం ఏందన్నది ఇట్లా ఏర్పడుతుంది కదా, మనం ఇడకపోయినా కానీ ఒరుతాయి. ఆ టైంలో వదులుకొని ఇక అవి కడుపు నిండా మేసేదాకా మేపుకోవచ్చు. మనం ఇడకపోయినా అవి ఒరుతాయి. ఆ ఒర్రిన తర్వాత ఇడొచ్చని మనం అట్నే ఆగిపోవద్దు, ఎందుకంటే అవి మేయడానికి 2 గంటలు టైం పడుతుంది. మనం ఆ 2 గంటలు సరిగా మేపితేనే అవి ఇట్లా కడుపు నిండుతుంది.
అయ్యో.
మేత ఎక్కువ దొరుకుతుందన్నప్పుడు గంటన్నర ఖచ్చితంగా టైం పడుతుంది. సాయంత్రం టైంలో మాత్రం మేపటానికి అశ్రద్ధ అస్సలు చేయకూడదు, ఎందుకంటే అప్పుడే మంచిగా మేస్తాయి. ఇందులో నేను 2-3 తులసాకులు నలిపి ఇందులో కలిపిన. షెడ్లో వాటర్ పెట్టుకోవడం అసలు మరవకండి. Thank you.